ఈ ఫుడ్ Zomato లో ఆర్డర్ పెట్టినండి. చూడొచ్చు క్వాలిటీ. నాకు ఇది డౌట్ వచ్చేసి ఇంత వాటర్ వాటర్ ఉంది ఏందని చెప్పేశాను. Zomato బాయ్ మాత్రం జెన్యున్గా నేను కాల్ బ్యాక్ చేస్తే లిఫ్ట్ చేసి సంథింగ్ ఏదో చెప్తున్నాడు. ఆ క్లారిటీ అన్నది నాకు అర్థం కాలేదు. ఒకసారి మీరు కూడా వినండి. నువ్వు తీసుకొచ్చిన పార్సల్ ఇదే కదా?
ఆ, ఆ, కంపెనీ వాళ్ళు సార్.
ఆ? ఇదే కదా, ఇదే కదా.
ఆ,
ఎట్లా నువ్వు ఇది లాజిక్ చెప్పు, ఏంటి చెప్పు.
ఇప్పుడు ఒక రెస్టారెంట్ వాళ్ళు ఆ, మెఫిల్ ఈ షవర్మా అని వచ్చింది సార్ ఇది.
ఓకే
నేను లొకేషన్ వేసుకొని వెళ్ళా.
ఓకే
సేమ్ ఇలాగే లొకేషన్ చూపిస్తుంది, లొకేషన్ దగ్గరికి వెళ్ళా. అక్కడ నేమ్ వేరే ఉంది.
ఓకే.
నేనేమడిగాను, బై మెఫిల్ ఈ షవర్మా అని వచ్చింది, లొకే ఇదేనా రెస్టారెంట్ అని అడిగాను. "ఆ, మాదే అని ఆర్డర్ ఇచ్చారు.
రోడ్డు మీద మెఫెల్
ఆ, మియాపూర్ బస్సులో బస్ స్టాండ్ దగ్గర.
బస్ స్టాండ్ దగ్గర, కానీ అది మెఫెల్ ముందు లేదు, మెఫిల్ కాదు.
ఆ, మెఫిల్ కాదు సార్,
ఓకే, ఇప్పుడు తనతో పాటు నేను దీంతో పాటు
హండ్రెడ్ పర్సెంట్. ఇంకొక ఆర్డరు బ్యాక్ స్ట్రీట్లో ఇంకొక ఆర్డర్ ఉంది.
ఓకే తనతో పాటు ఇప్పుడు నేనేంటంటే అక్కడికి లొకేషన్కి వెళ్తున్నాను. అది కూడా మీకు వీడియోలో మీకు పోస్ట్ చేస్తాను, అది చూడండి. పాప డెలివరీ బాయ్ది మిస్టేక్ అని కాదు, హండ్రెడ్ పర్సెంట్గా ఈ Zomato ఆ మెఫెల్ వాళ్ళు ఎట్లా చేస్తున్నారో చూడండి. అది ఇప్పుడు ఇది నేను యాక్చువల్గా Zomato గోల్డ్ అని చెప్పేసి అని నైంటీ నైన్ రూపీస్ ఛార్జ్ చేసిర్రు, అది తీసుకున్నాను. ఇంత మిడ్ నైట్ పూట కాబట్టి లెవెన్ ఓ క్లాక్ ఆర్డర్ పెట్టాను కాబట్టి వాళ్ళు నా దగ్గర త్రీ ఫిఫ్టీ అంటే ఫోర్ ఫిఫ్టీ రూపీస్కి ఇది నాకు ఛార్జ్ అయింది. నాకు ఇంత క్వాలిటీ ఇచ్చారు. ఇప్పుడు ఆడికి వెళ్ళిన తర్వాత యాక్చువల్ దాని ప్రైస్ ఎంతో చూడండి, ఎంత వాటర్ వాటర్ ఉందో. ఇది చికెను మటను ఇప్పుడు అక్కడ పోయిన తర్వాత అర్థమవుతుంది అక్కడ కాస్ట్ ఎంతో. ఓకే, నేను వస్తాను మీతో.
Okay sir.
పాపం Zomato అతను పాపం మళ్ళీ బ్యాక్ వచ్చినాడు. ఇప్పుడు టైం వచ్చేసి ట్వెల్వ్ దాటిందండి. పాప డెలివరీ బాయ్ అతను అతను తీసుకెళ్తున్నాడు లొకేషన్కి. ఇప్పుడు ట్వెల్వ్ ఫార్టీ ఫోర్ అవుతుంది మిడ్ నైట్. మేము ఆకలితో ఉన్నాం కాబట్టి ఫుడ్ కోసం అని చెప్పేసి అని వెళ్ళాల్సి వస్తుంది. అక్కడ వేరే ఫుడ్ దొరుకుతుందేమో అని చెప్పేసి అని పొరపాటున ఏమన్నా బాక్స్ ఉన్న ప్లేస్ ఉందని. కానీ అక్కడికి వెళ్ళిన తర్వాత మాకు తెలిసింది ఏంటంటే అసలు మెఫెల్ అనేది చాలా పెద్ద రెస్టారెంట్ హైదరాబాద్లో, వాళ్ళకి చాలా బ్రాంచెస్ ఉన్నాయి. కానీ ఇక్కడ Zomato వాళ్ళు ఒక చూడండి, అతను ఎవరో మెఫిల్స్ అని పేరు పెట్టుకొని ఎస్ అని ఒకటి యాడ్ చేసుకొని అక్కడ అక్కడికి వచ్చిన తర్వాత కూడా అది కూడా కాదు, దాని పేరు వచ్చేసి నవాబ్స్ ఫుడ్. అసలు ఆ Zomato వాళ్ళు ఎంత చీట్ చేస్తున్నారో చూడండి. వాళ్ళ కంప్లీట్ మిస్టేక్ కదా. వాళ్ళకి ఇక్కడ లొకేషన్ ఎట్లా పెట్టినారు, బోర్డు తీసుకునేటప్పుడు ఎట్లా పర్మిషన్ ఇచ్చినారు, అక్కడ నేమ్ వేర్ పే చేంజ్ పెట్టేసి ఇట్లా చీట్ చేయడం వల్ల Zomato వాళ్ళకి డబ్బులు వస్తాయేమో కానీ కస్టమర్ ఎంత సఫర్. చూడండి ఫ్రెండ్స్, మెఫెల్ హోటల్ ఎక్కడ, ఇక్కడ ఈ హోటల్ పేరు నయాబ్ ఫుడ్ కోర్ట్. ఏది ఫుడ్ ఆర్డర్?
ఇక్కడ చూడండి, నేను ఎక్కడ ఆర్డర్ పెట్టినా భయ్యా? మియాపూర్ ఆర్డర్ అంటే ఇక్కడి నుంచి ఎందుకు వస్తుంది?
ఏమైందన్నా?
ఏమైందా ఒకసారి చూడు. నువ్వు హైదరాబాద్లే కదా, మేము ఎప్పుడు ఏం ఆర్డర్ ఇక్కడి నుంచి ఎందుకు వస్తుంది అసలు ఫుడ్ మాకు?
ఏమైంది అది చెప్పండి.
ఏమైంది ఏంది? నువ్వు స్మైల్ ఇచ్చినా కాదు, మేము మేము ఇట్లాంటివి చూసినాంలే కానీ చెప్పు ఇష్యూ ఏముందో చూడు.
అదే ఏం ఇష్యూ ఏముందంటే
నేను ఏం ఆర్డర్ పెట్టినా?
మటన్ హలీం
మటన్ హలీం ఏం పెట్టినా?
డ్రై ఫ్రూట్ పెట్టినా.
డ్రై ఫ్రూట్ పెట్టినా. నాకేమొచ్చింది?
డ్రై ఫ్రూట్ नहीं दिए, मटन हलीम नॉर्मल दिए यार. वो
ఈయన ఎక్స్ప్రెషన్ చూడండి ఎట్లా చేస్తాడో. మఫెల్ ఎక్కడా, ఇది ఎక్కడా?
ड्राई फ्रूट था, नॉर्मल मटन हलीम दिया यार.
ఇది ఇది చూడండి
एक ड्राई फ्रूट ड्राई फ्रूट दियो मटन हलीम.
అసలు ఆయన ఇక్కడ ఎందుకు వస్తుంది నాకు? మఫెల్ అయితే ఇక్కడ ఇక్కడ నుంచి ఎందుకు వస్తుంది మెఫెల్ కదా?
ఇది వేరేది, ఇది వేరేదన్నా.
అంటే పేరు
పేర్లు చాలా పేర్లు ఉన్నాయి, ఒక్క పేరు లేదు, మల్టీ బ్రాండెడ్ ఉంది.
మల్టీ బ్రాండ్ వద్దు, నాది ఆర్డర్ క్యాన్సిల్ చేసి నా డబ్బులు నాకు రీఫండ్ చేయండి.
ఎంత ఉంది మీ ఆర్డర్ ఐడి చెప్పండి ఒకసారి.
చూడు, మటన్ డ్రై ఫ్రూట్ ఇప్పుడు వచ్చింది కదా.
అదే ఆర్డర్ ఐడి చెప్తే నేను చెక్ చేస్తాను.
ఫ్రెండ్స్ చూడండి, మెఫెల్స్లో నేను అయిపోయిన తర్వాత తీసుకున్నాను. దీని కాస్ట్ వచ్చేసి టూ సిక్స్టీ రూపీస్. ఇది విత్ కోక్ కూడా ఇచ్చారనమాట. చూడండి వాళ్ళు ఎంత ఘీ, ప్యూర్ ఘీని విత్ ఆనియన్స్ కానీ తర్వాత కాజు కానీ మనం అడగక ముందే వాళ్ళు అంత వేసి ఇచ్చారు. ఇక్కడ కంప్లీట్గా Zomato మిస్టేక్ ఫ్రెండ్స్. వాళ్ళు డబ్బుల కోసం రోడ్డు మీద ఉన్న వాళ్ళకి పర్మిషన్ ఇచ్చి జనాలని చీట్ చేస్తున్నారు. ప్లీజ్ ఈ వీడియోకి నేను ఎవ్వరికి కాపీరైట్ అయ్యాను, వీలైనంతవరకు అందరు షేర్ చేసుకోండి, అందరు వీడియో కూడా అప్లోడ్ చేసేసి వైరల్ చేయండి. ఇంకెవ్వరికి ఇట్లాంటి అన్యాయం జరగకూడదు.